Rajampet MP YSRCP నాయకులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మద్యం పాలసీ కేసులో సుప్రీంకోర్టును ముందస్తు బెయిల్ కోసం ఆశ్రయించారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు తీర్పు ఇస్తూ రాష్ట్ర హైకోర్టులోనే బెయిల్ కోసం పిటిషన్ వేయాలని, 4 వారాల్లోగా ఆ బెయిల్పై విచారణ జరపాలని ఈ సందర్భంగా సుప్రీంకోర్టు హైకోర్టుకి ఆదేశాలు జారీ చేసింది. అప్పటి వరకు ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్టు చేయకూడదని సుప్రీంకోర్టు సూచించింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులోనే ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేసుకోవాలని ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిను సుప్రీంకోర్టు సూచించింది.